ముసుగులో ఉన్న వ్యక్తి హాస్పిటల్లో శరత్ చంద్రాని చంపబోతూ ఉంటే భూమి శరత్ చంద్రాని కాపాడుతుంది. తరువాత భూమి శరత్ చంద్రాని ఇంటికి తీసుకుని వస్తుంది. హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ కూడా ఇంటికి వచ్చి శరత్ చంద్రాని చెక్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు అపూర్వ పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి ఎవరు ఎవరు నా బావని ఇంటికి తీసుకువచ్చింది అని చెప్పి అరుస్తూ ఉంటుంది. దాంతో భూమి, అపూర్వ ఎందుకు అరుస్తున్నావు, నాన్నని తీసుకొచ్చింది నేనే అని చెప్పి అంటూ ఉంటే, హాస్పిటల్ కన్నా ఇంట్లో సదుపాయాలు ఎక్కువగా ఉంటాయా నువ్వు ఇక్కడికి తీసుకురావడానికి? అసలు నువ్వు ఏం చేసావో అర్థమవుతుందా? వారసురాలివి అయినంత మాత్రాన నీ ఇష్టం వచ్చినట్టుగా చెయ్యొచ్చు అనుకుంటున్నావా అని చెప్పి అపూర్వ భూమి చెంప పగలగొడుతుంది. చూడు, మా బావ కోమల నుండి బయటకు వచ్చి నిన్ను ఆయన వారసురాలుగా ఒప్పుకునేంత వరకు నేను ఒప్పుకోను అని చెప్పి అపూర్వ భూమికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మా బావ చెప్పేంత వరకు నువ్వు నా మాటే వినాలి. ఇష్టం లేకపోతే ఎవరైనా సరే ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవచ్చు అని చెప్పి అపూర్వ ఇంట్లో వాళ్ళందరికీ కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.